మందు అమ్ముతున్నారు ఎలాగనేది మేము తరచూ తనిఖీలు చేసినప్పుడు ఎవరైనా కానీ కొంచెం భయపడే అవకాశం ఉంటుంది. వేరాజ్ తక్కువ మంది మెన్నుతోటి 30% మందితో అన్ని షాపులు చూసుకోవాలంటే ఎవరికి వీలు పడట్లేదు. మీకు కూడా ఏంటంటే మీడియా వాళ్ళకు కూడా ఏ ఆఫీసర్ని అడగాలి, ఇక్కడ రెస్పాన్సిబుల్ ఆఫీసర్ ఎవరు అనేది కూడా లేదు. హెడ్ క్వార్టర్ నుంచి వాళ్ళు మానిటర్ చేయడం వల్ల మీకు సరైనటువంటి ఆఫీసు ఎక్కడ అనేది కూడా మీకు తెలియలేదు. ముఖ్యంగా కొన్ని గవర్నమెంట్ షాప్స్ రన్ చేసినప్పుడు కొంతమంది వ్యక్తులు పాపం అక్కడ ఉన్నటువంటి సొమ్ముని దుర్వినియోగం చేయడం జరిగింది. ఆ అమ్మినటువంటి డబ్బుని వాళ్ళు సొంతానికి వాడుకోవడం అయితే ఏమి, కొంచెం మాల్ ప్రాక్టీస్ చేసి వాళ్ళు స్వలాభం చేకూర్చుకోవడం ఏమి, అలాంటిటువంటి పరిస్థితులు మాత్రం జరిగేదానికి అవకాశమే ఉండదు. కట్టుదిట్టమైన ఏర్పాటు ఉంటుంది కాబట్టి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ తరఫున అందరూ కలిసి పనిచేసినప్పుడు, కొంతమందితో పనిచేసినప్పుడు ఒకలాగా ఉంటుంది. అందరూ కలిసి పనిచేసి పాత సబ్జెక్ట్స్ అన్నీ తొలగించబడినాయి కాబట్టి, ఏవైతే మట్కా, జూదము ఇటువంటివన్నీ ఏవి లేవు కాబట్టి కంపల్సరీగా భవిష్యత్తు మెరుగ్గానే ఉంటుంది. ఏ రాష్ట్ర ఎక్సైజ్ చరిత్ర తీసుకున్నా కూడా అన్నిటికంటే బెస్ట్ పాలసీ ఇక్కడ తీసుకురాబోతున్నారు కాబట్టి ఆ పాలసీ అమలుకు నిర్విఘ్నంగా కృషి చేస్తాము. అక్కడ ఏ విధంగా అయితే మంచిగా ఎలా చేస్తున్నారో ఆఫీసర్ల మీద దృష్టిలో మేరకు మేము నాటుసారాయినైతేనేమి, ఈ అక్రమ మద్యం అయితేనేమి కట్టడి చేసేదానికి మంచి వెసులుబాటు ఉంటుందని నేను అనుకుంటున్నాను. నా పేరు Bhargav Reddy, Prohibition and Excise Inspector, Yemmiganur.